ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పది బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం నూట ఐదో కీర్తన నలభై రెండు నలభై మూడు వచనాలు. ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును జ్ఞాపకము చేసుకొని ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహధ్వనితోనూ వెలుపలికి రప్పించెను. వ్యాఖ్యానాంశం నాలుగు వివరణాత్మక కీర్తనలు రెండవ భాగం నూట ఐదవ కీర్తన. వ్యాఖ్యానాంశం నాలుగు వివరణాత్మక కీర్తనలు రెండవ భాగం నూట ఐదవ కీర్తన. వ్యాఖ్యానం నూట నాలుగవ కీర్తనలో సృష్టికర్త అయిన దేవుని గురించి, ఆయన జ్ఞానముతో చేసిన అనేక కార్యముల గురించి రాయబడి ఉంది. ఇప్పుడు నూట ఐదవ కీర్తన విమోచనలో దేవుని అద్భుతమైన కార్యములను ప్రకటిస్తుంది. నూట నాలుగవ కీర్తనలో మనుష్యులందరూ దేవుని సృష్టిని ఆనందించవచ్చు. దీనికి విరుద్ధంగా నూట ఐదవ కీర్తన వేరువేరు జనాంగముల గురించి మాట్లాడుతుంది. అంతేగాక దేవుని వాగ్దానాలను పొందిన ఒక ప్రత్యేకమైన కుటుంబం గురించి కూడా వివరిస్తుంది. నిబంధనను నెరవేర్చు ఈ దేవుడు కనాను దేశమును స్వాస్థ్యముగా ఇస్తానని మొదటిగా అబ్రహాముతోనూ, తర్వాత ఇస్సాకుతోనూ, ఆ తర్వాత యాకోబుతోనూ వాగ్దానం చేశాడు. కానీ ఎలా? వారు చాలా తక్కువ మంది. ఆ పితరులందరూ కొన్నిసార్లు పరదేశులుగా నివసించవలసి వచ్చింది. అయినప్పటికీ దేవుడు వారిని కాపాడాడు అని నూట ఐదవ కీర్తన ఏడు నుంచి పదిహేను వచనాల్లో చదువుతాం. తరువాత తీవ్రమైన కరువు పరీక్షలు వచ్చాయి. యాకోబు కుటుంబం ఐగుప్తుకు తరలి వెళ్ళింది అని నూట ఐదో కీర్తన పదహారు నుంచి ఇరవై మూడు వచనాల్లో చదువుతాం. అయినా దేవుడు వారిని మర్చిపోలేదు. కరువు రాకముందే దేవుడు వారికంటే ముందుగా ఒకని పంపెను, అతడు యోసేపు అని నూట ఐదో కీర్తన పదిహేడవ వచనంలో చదువుతాం. యోసేపు వ్యక్తిగత చరిత్ర సాక్షాత్తు దేవుని వాగ్దానాల నెరవేర్పును చూపుతుంది. ఐగుప్తులో అతడు ఉండడం వలన దేవుని ప్రజలు సంఖ్యాపరంగా విస్తరించడానికి దోహదం చేసింది అని నూట ఐదో కీర్తన ఇరవై నాలుగో వచనంలో చదువుతాం. అయినను వారి పరీక్షలు ఇంకా తీవ్రమయ్యాయి. ఐగుప్తీయులు దేవుని ప్రజలను ద్వేషించటం మొదలుపెట్టారు. దేవుడు తన వాగ్దానాలను అసలు ఎప్పటికైనా నెరవేర్చుతాడా అని అబ్రహాం సంతానం ఆలోచించి ఉండవచ్చు. బహుశా మనకు కొన్నిసార్లు అలాగే అనిపిస్తుంది. కానీ నూట ఐదవ కీర్తన రెండవ భాగంలో ఐగుప్తులో దేవుడు జరిగించిన సూచనలు, అద్భుతాలు, ఆయన తన శక్తితో తన ప్రజలను విడిపించటం, అరణ్యములో వారిని భద్రపరచటం వివరించబడుచూ ఉన్నవి.
మోషే ప్రకటించినట్లుగా నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు అని ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో చదువుతాం. అదేవిధంగా కీర్తనాకారుడు కూడా ఈ మాటలతో ఏకీభవించి, ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును జ్ఞాపకము చేసుకొని ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహధ్వనితోనూ వెలుపలికి రప్పించెను. వారు తన కట్టడలను గైకొనున్నట్లును తన ధర్మశాస్త్ర విధులను ఆచరించునట్లును అన్యజనుల భూములను ఆయన వారికి అప్పగించెను అని నూట ఐదవ కీర్తనలో నలభై రెండు నుంచి నలభై ఐదు వచనాల్లో చదువుతాం. యేసుక్రీస్తు విమోచన కార్యము ద్వారా సంపాదించబడి పరలోకపు ఆశీర్వాదాలతో నిండిన దేశములో మనం జీవించాలని దేవుడు కోరుచున్నాడు. మీరు అట్టి ఆనందాన్ని పొందాలని ఆయన కోరుచున్నాడు. పురాతన కాలములో ఆయన ప్రజల వలె మనము కూడా ఆయన మాటలను గైకొనుచు ఆయన స్తుతిని ప్రకటించుదాం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.